కొత్తగా వచ్చిన వాళ్ళకు అర్థం కాదు, మాతో జర్నీ చేయండి, ఏంటి హెల్త్ అనేది తెలుస్తుంది. కొన్ని లక్షల మందికి హెల్త్ని ఇస్తూ ఉంది vestige. పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి మంచంలో పడుకున్న వ్యక్తి లేచి ఈరోజు బైకుల మీద తిరుగుతున్నారు vestige సప్లిమెంట్స్ వాడి. రీసెంట్గా మా గుంటూరులో, గుంటూరు దగ్గర వినుకొండ ప్రాంతంలో ఒక హార్ట్ స్ట్రోక్ పేషెంట్, వాళ్ళ వాళ్ళ తండ్రికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. వాళ్ళ కొడుకు ఎనస్థియా టెక్నీషియన్, మన డాక్టర్ డాక్టర్ దగ్గర మత్తు ఇస్తారు కదా, మత్తు డాక్టర్ దగ్గర అసిస్టెంట్ లాగా అనమాట. ఎనస్థియా ఎనభై వేలు శాలరీ అబ్బాయికి. డాక్టర్ లేడు, ఇతనే డాక్టర్ లాగా మొత్తం వర్క్ చేస్తున్నాడు. మార్కాపూర్లో ఉంటున్నాడు. అతను ఒక ఫైవ్ మంత్స్ నుంచి మన vestige వాళ్ళతో కనెక్ట్ అయ్యి మీటింగ్స్కి వస్తున్నాడు. డెబ్బై ఎనభై వేలు salary, unmarried. Five six months నుంచి మనతో వర్క్ చేస్తున్నాడు. రీసెంట్గానే బ్రాంచ్ డైరెక్టర్ అయిండు. వాళ్ళ నాన్నకి ఈ మధ్య కాలంలో ఒక two three months back stroke వచ్చింది. వినుకొండ దగ్గర చిన్న పల్లెటూరు. ఫస్ట్ వినుకొండకు తీసుకెళ్లారు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి. ఎమ్మటే మళ్ళీ నరసరావుపేట, నరసరావుపేట నుంచి గుంటూరు షిఫ్ట్ చేశారు. గుంటూరు ఆదిత్య హాస్పిటల్లో త్రీ డేస్ హాస్పిటల్ పెట్టి ఆయనకు కావాల్సినటువంటి ఆ టెస్టులు అన్నీ చేశారు. ఒక ఫోర్ వాల్స్ ఎన్నో బ్లాక్ అయిన ఇమీడియట్గా బైపాస్ సర్జరీ చేయించుకోవాలని ఐసీయూలో జాయిన్ చేసిండ్రు. ఏడుస్తూ ఫోన్ చేసిండు నాకు. అలాంటి కేసులు మనకి ఇంతకుముందు కొన్ని ఒకటి రెండు వాల్స్ బ్లాక్ అయితే మన ప్లాక్స్ ఆయిల్, క్రిల్ ఆయిల్, ప్రోకార్డు, ఈ ఎలర్జీ నైన్ వీటి ద్వారా క్లియర్ అయినాయి కొన్ని అక్కడక్కడ మనకు ఉన్నాయి. నేను కూడా అబ్బాయి ఏడుస్తుండి చెప్పా, భయపడాల్సిన పని లేదని చెప్పేసి వెంటనే మన సార్తో మాట్లాడి సలహా తీసుకొని ఆ ప్రోడక్ట్లు కనుక మనం యూజ్ చేయించాం. ఎన్ని రోజులు వాడమంటే ఒక పదిహేను రోజులు వాడిపిద్దాం. ఐసీలో ఉన్న పేషెంట్ని బయటకు తీయాలంటే మనం సాహసం చేస్తాం సార్? చేయం. కానీ ఇతను ఐదు ఆరు నెలలు మనతో జర్నీ చేసాడు కదా, కొంచెం vestige మీద ప్రేమ వచ్చింది మీటింగ్స్కి రావటం వల్ల, టెస్ట్ మోనీస్ వినటం వల్ల, ఆ నమ్మకంతో బయటకు తీసిండు. పదిహేను రోజులు వాడి వాడిద్దాం ఫస్ట్. సేమ్ ఏవైతే మనం చెప్పినో దగ్గర దగ్గర ఒక నాలుగు బాక్సులు పుట్ ప్యాచ్లు పట్టినాయి కాళ్ళకి, నాలుగు బాక్సులు put patches, krill, flax, ఎలార్జినైన్, Q ten, Procard, ఇవన్నీ దగ్గర దగ్గర సప్లిమెంట్స్ యూజ్ చేస్తే ఇప్పటికి త్రీ మంత్స్ దాటిపోయింది. వర్క్కి వెళ్ళి పని చేసుకుంటుండు, పొలం పని చేస్తా ఉన్నాడు. మిరాకిల్. Thank you sir. మీకు అబ్బాయి నెంబర్ కావాలని ఇస్తా. అబ్బాయి దగ్గర ఐసీయూలో తీసినటువంటి ఫొటోసు. ఈ అబ్బాయి హాస్పిటల్ వర్క్ చేసే వ్యక్తి కదా, ఎన్ఎస్టీ అంటే, అయినా కూడా ఆపరేషన్ తప్పదని చెప్పిండ్రు. వాళ్ళకి మెడిసిన్ గురించి మాత్రం నాలెడ్జ్ ఉంది, అవగాహన ఉంది. ఎస్ సార్ నో? సప్లిమెంట్స్ తెలియదు వాళ్ళకి. ఇప్పుడు మనకు ఎంతో కొంత vestige నాలెడ్జ్ ఉంది. ఇంకో కంపెనీ పోయి బిర్లా సన్ లైఫ్ లేకుంటే బజాజ్ ఇన్సూరెన్స్ గురించి చెప్పండి, మనం చెప్తామా? మనకు దీని గురించి అవగాహన ఉంది.
అట్లా ఈ త్రీ మంత్స్ దాటిపోయింది. ఈరోజు హ్యాపీగా వర్క్ చేస్తా ఉన్నాడు ఆ అబ్బాయి. మాకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టిండు. డెబ్బై వేలు ఎనభై వేలు salary, seventy eighty thousand salary. అతను నేను వదిలేసి vestige లేక వస్తాను, మా నాన్న లాంటి వాళ్ళు ఎంతోమంది పేదలు ఉన్నారు, వాళ్ళకి నేను హెల్ప్ చేయాలి vestige అంటున్నాడు. కొంచెం వెయిట్ చేయమని మేము ఆపుతున్నాం. ఒక మూడు నెలల్లో జాబ్ వదిలేసి vestige లేక రాబోతా ఉన్నాడు కంప్లీట్గా. గోపాల్ పేరు. ఎంత పిచ్చి అంటే అబ్బాయికి వాళ్ళ నాన్నను బతికించుకోవడానికి vestige లేక వచ్చిండే అనిపిస్తా ఉంది. డెబ్బై ఎనభై వేలు శాలరీ తీసుకుంటాడు, అంత ఈజీగా వస్తాడా సార్? అందులో యూత్ ఇంకా పెళ్లి కూడా కాల. ఒక్కసారి అది సర్జరీ జరిగితే ఎట్లా ఉంటుంది? ఆ పగిలిన గ్లాసు పగిలినట్టే ఉంటుంది ఎన్ని అతుకులు వేసినా కూడా. సో vestige గొప్పతనం సార్. ఒకటి అది మా టీంలో, నా టీంలో వచ్చింది. ఇంకొకటి గుంటూరు జిల్లా రేపల్లి దగ్గర మా అన్నయ్య అవుతాడు, పెద్దమ్మ కొడుకు. ఆయన మ్యారేజ్ అయిన ఇరవై సంవత్సరాల తర్వాత పిల్లలు పుట్టిండ్రు. ఇరవై సంవత్సరాలకి ఫస్ట్ ఒక బాబు పుట్టి one month one or two మంత్స్కి చనిపోయిండు. ట్వంటీ ఇయర్స్ దాకా పిల్లలు లేరు. ట్వంటీ ఇయర్స్ తర్వాత పిల్లలు పుట్టిండ్రు. ఇద్దరు చిన్న పిల్లలు గింత గింత ఉన్నప్పుడు ఆయనకు ఇది స్ట్రోక్ వచ్చింది. ఆయన కూడా గుంటూరు హాస్పిటల్ తీసుకెళ్తే వన్ ఇయర్ పాటు మెడిసిన్ వాడుతూనే ఉన్నాడు. డాక్టర్లు లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలని చెప్పారంట. వాడుతూనే ఉన్నాడు వెళ్ళినప్పుడల్లా. సో నాకు తెలిసి ఈ విషయం తెలిసి నేను vestige మీటింగ్ తీసుకొచ్చా. అయిన తర్వాత అప్పట్లో మనకు నరేన్ సార్ అని ఉన్నాడు, ఏఎస్ఎం గారు. నరేన్ సార్ క్యాబిన్కి తీసుకెళ్ళి సికింద్రాబాద్లో ఈయన రిపోర్ట్స్ అన్నీ తీసుకెళ్ళి చూయించిన తర్వాత నరేంద్ర సార్ కూడా ఒకసారి నవ్విండి ఈయన రిపోర్ట్లను చూసి. ఎందుకు నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు, నువ్వు అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మన సప్లిమెంట్స్ రెగ్యులర్గా వాడితే నువ్వు హార్ట్ స్ట్రోక్ వల్ల చచ్చిపోవని నేను రాసిస్తాను గ్యారెంటీ అని చెప్పేసి ఒక మాట చెప్పాడు ఆయనకు. ఆ మాటే కొండంత ధైర్యం వచ్చింది ఆయనకి. ఆ మాటే కొండంత ధైర్యం వచ్చింది మనిషికి. ఆయన దగ్గర డబ్బులు లేకుంటే అన్నయ్య దగ్గర నేనే ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంత అయింది డబ్బులు, క్రిల్ ఆయిల్ ఫ్లాక్స్ ఆయిల్ అన్నీ తీసి యూజ్ చేయన్నా అని చెప్పేసి వాడిచ్చాను. రెగ్యులర్గా ఒక ఆరు నెలలు వాడిండు. ఇంగ్లీష్ మెడిసిన్ బంద్ చేయొద్దని చెప్పిండు, అది వాడుతూ ఇది వాడమన్నాడు. ఇంగ్లీష్ మెడిసిన్ వాడి వాడి తర్వాత మంగళగిరిలో ఆయన దాదాపు ఒక ఆరు ఏడు హాస్పిటల్ తిరిగిండు. ఏ హాస్పిటల్కి పోయినా టెస్టులు చేస్తున్నారు, మెడిసిన్ రాస్తున్నారు, యూజ్ చేస్తున్నారు, నువ్వు వాడు అంతే. డాక్టర్లు అంత భరోసాగా అందరు చెప్పరు మనకి, చెప్తారా సార్ కూర్చోబెట్టి నువ్వు జస్ట్ రాసిస్తారు, పదిహేను రోజుల తర్వాత వచ్చి కనపడమంటారు. ఒక మాట ఎక్కువ అడగాలన్నా భయమే మనకు. So Mangalagiri N R I doctor, N R I హాస్పిటల్లో డాక్టర్ భాస్కర్ రావు పేరు. ఈయన వెళ్ళి మన సప్లిమెంట్స్ అన్ని డబ్బాలు బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళి చూయించాలని ఆరాటం ఉన్నదంట. చూయిస్తే ఆయన టేబుల్ మీద పెట్టుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాలు అన్నింటిలో స్టడీ చేసి ఈ ఎవరిచ్చారు నీకు అన్నాడంట. ఇట్లా మా తమ్ముడు vestige కంపెనీలో పనిచేస్తాడు సార్, ఇది డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అంట, నాకు కూడా తెలియదు, మా తమ్ముడు ఇచ్చిండు వాడినానంటే చాలా మంచి ప్రోడక్ట్ ఇది, ఇది రెగ్యులర్గా కంటిన్యూ చేయి, ఇంగ్లీష్ మెడిసిన్ ఆపేయాలి అనిపిస్తే నా దగ్గరకు వచ్చి ఒకసారి నన్ను నాతో సంప్రదించి నువ్వు నేను చెప్తాను నీకు సలహా అన్నాడంట. మళ్ళీ ఒక త్రీ ఫోర్ మంత్స్ వాడి మెడిసిన్ ఇది.